లోపలికి రానివ్వు సార్ ఎవరిని వంద మీటర్లకి.
సార్, అంత కొట్టాలంతా సార్, ఇక్కడ గొడవ ఏం జరగట్లా
వాళ్ళు సార్, వాళ్ళు మనకే కదా సార్. ఒక్క నిమిషం, మేము వాళ్ళు వీళ్ళు అని కాదు, వేరే వాళ్ళు ఏమంటే రానియట్లేదు
సార్. నేను ఒక్క మాట చెబుతాను, అతను ఎవరు
భాస్కర్ భాస్కర్ ఒకటే మేము కోరేది ఒకటే కోరేది
సార్. ఓకే సార్,
గురుగారు?
అందరి వైపు న్యాయంగా ఉండండి.
అలాగే సార్,
అందరి వైపు పది
సార్ ఇదో
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
పది వెహికల్ పది వెహికల్స్ లో ఎవరైనా తిరిగి
సార్ సార్
రానివ్వు సార్, రానివ్వు సార్, అలాగే సార్, Okay sir.
తిరిగితే మాత్రం కరెక్ట్ కాదు ఇది. ఎవరు చిన్నవాడిని అనుమా
సార్ ఒక్క మాట సార్, ఇప్పుడు దాకా ఏమైనా డిస్టర్బెన్స్ జరిగిందా సార్?
లేదు వేరే వాళ్ళు ఎవరు రాకూడదని సార్.
అంత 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 అరగంగా కొట్టకూడదు కదా సార్.
మీరు వచ్చి ఓకే సార్, ఉన్నాయి సార్.
మీరు అనవసరంగా రెచ్చగొట్టద్దు. ఎవరు కూడా అనవసరంగా ప్రశాంతంగా జరుగుతున్న ఎలక్షన్ని రెచ్చగొట్టే కార్యక్రమం చెయ్యొద్దని కోరుతా ఉన్నాం. పది వెహికల్స్ పెట్టి ఊరికే కాన్వాయ్ లాగా పెద్ద పెద్ద కాన్వాయ్ లాగా తిరిగితే అనవసరంగా లేనిది అపోహలన్నీ కలుగుతాయి. ఏదో అయిపోతుంది, ఏదో అయిపోతుంది, అది అవుతుంది, ఇది అవుతుంది అని చెప్పి అపోహలతోనే చాలా ఇబ్బందులు కలిగే పరిస్థితి ఈరోజు ఉంది. కాబట్టి దయచేసి కొద్దిగా సమన్వయం పాటిస్తూ ఒకటో మ్యాక్సిమం అయితే రెండు వెహికల్స్తో తిరిగితే మంచిదని చెప్పి ముఖ్యంగా ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారు ఎవరైతే ఉన్నారో వారికి చెప్తా ఉన్నాం. అనవసరంగా రెచ్చగొట్టే కార్యక్రమాలు ఇవన్నీ జరుగుతాయి. దానికి కొద్దిగా సమన్వయంతో మీరు ముందుకు వెళ్తే మేము కూడా తెలుగుదేశం పార్టీ వైపు నుంచి కూడా సమన్వయంతో మా క్యాడర్ కూడా ఉంటారు. లేని పక్షంలో లేని పక్షంలో అనవసరంగా అనవసరమైన ఉద్రిక్తత అనవసరమైన
వచ్చినప్పుడు ఏం చేశారు వీళ్ళు?
వచ్చారా?
ఇక్కడికి వచ్చారు, ఇప్పుడే వెళ్ళింది.
అంత కొట్టాల్సింది ఇప్పుడే సార్, జస్ట్ లైవ్ లో ఇచ్చాను
మేము
అది లైవ్లో ఇచ్చింది కదా, నాకు పిక్ పంపించమని కొద్దిగా తప్పు.
సార్, చెప్పండి.
ఏదైతే పది పదిహేను వెహికల్స్ కాన్వాయ్ తినకూడదు, తప్పకుండా ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ దానిపైన ఫిర్యాదు చేసే కార్యక్రమం మేము చేస్తామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఎవరైనా మాక్సిమం ఒక వెహికలే పాస్ ఉన్న వెహికల్, లేకపోతే ఇంకో పాస్ ఉన్న వెహికల్ ఉంటే రెండు వెహికల్స్ తప్పించి తిరగడానికి వీల్లేదు. తప్పకుండా ఎవరైనా పది పదిహేను వెహికల్స్ ఇప్పుడే చెప్తా ఉన్నారు. నర్సరావుపేట ఎమ్మెల్యే క్యాండిడేట్ వైఎస్ఆర్సీపీ వైపు నుంచి పదిహేను వెహికల్స్ ఇక్కడ రావడం జరిగిందని చెప్పి వారిపైన వెంటనే ఈసీ ఫిర్యాదు చేసే కార్యక్రమం చేస్తాం.